సహోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును. కీర్తనలు తొంభై ఆరు పది. మనుషులు మన మీద లేచినప్పటికీ మనము నీతి మార్గం నుండి తొలగిపోము, సువార్త ప్రకటించు పరిచర్య నుండి కూడా తొలగిపోము. ఏలయనగా మన విశ్వాసము దేవుని యందున్నది. ఆయన పరిపాలన చేయుచున్నాడని మనం ఎరుగుదుము. మనకు సజీవుడగు దేవుడున్నాడు. ఆయన ప్రజలకు నీతిత్వంగా తీర్పు తీర్చునని ఎరుగుదుము. అందుచేత ఏ మానవుడు మనకు హాని చేయలేడు. దేవుడు లోకమునకు నీతిని బట్టి ప్రజలకు తన సత్యమును బట్టి తీర్పు తీర్చును. ప్రభు వచ్చి ఈ భూమికి తీర్పు తీర్చునను నిరీక్షణ మనకు గలదు. మనకు అన్యాయము చేసిన వారిపై మనము పగ తీర్చుకోవాల్సిన అవసరము లేదు. ప్రభు నీతిమంతుడు. ఆయన ఇప్పుడే తీర్పు తీర్చవచ్చును, లేదా ఆయన దానిని తీర్పు దినమున చేయును. అందుచేత మనము మన పనులలో నమ్మకముగా నుండి ఎవరి మీదనూ పగ తీర్చుకొనక ఉందుము. మనము ఆత్మలను సంపాదించిన యెడల నిన్ను బట్టి నన్ను బట్టి పరలోకము ఆనందించును. ప్రభువైన యేసు మారుమనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును. లూకా పదిహేను పది అని చెప్పెను. వ్యవసాయదారుడు విత్తనములు విత్తినప్పుడు సంతోషముగా ఉండకపోవచ్చును, కానీ ఒక దినమున పంట కోతునను విశ్వాసముతో అతడు విత్తును. దేవుని వాక్యమును విత్తనమును విత్తుచు పొలములో పనిచేయువారు వారి ప్రయాస వ్యర్థము కాదని విశ్వాసముతో సంతోషించవలెను. ఒక దినమున వారు తప్పని సరిగా సమృద్ధి అయిన పంటను కోయుదురు. అనేక సంవత్సరాల కిందట మేము బహిరంగ సువార్త నిమిత్తము గుంటూరుకు వెళితిమి. అకస్మాత్తుగా వర్షము కురియను ఆరంభించెను. ఒక వీధిలో ప్రకటించిన తర్వాత ఇంకొక చోటికి పోవుటకు ముందు మేము ప్రార్థించగోరితిమి. నేల బురదగా నుండుటచే నేను మోకరించుటకు వెనుకాడితిని. నేను నిలబడి ప్రార్థించగోరితిని. అయితే తర్వాత బట్టలకు మురికి అంటిన యెడల బట్టలు చాకలవానిచే శుభ్రము చేయించుకొనవచ్చును కనుక మోకరించుటకు నేనెందుకు సిగ్గుపడవలనని తలంచితిని. కాబట్టి మేము మోకరించి ప్రార్థించితిమి. చాలా సంవత్సరాల తర్వాత నాకు ఒక ఉత్తరము వచ్చినది. మా బోధను బట్టి దేవుడు ఆ దినమున అతనితో మాట్లాడలేదు, కానీ ప్రార్థనకై బురదలో మోకరించడం ద్వారా దేవుడు తనతో మాట్లాడినని ఒక వ్యక్తి ఉత్తరము వ్రాసెను. కొంతకాలము తర్వాత కోత ఏ విధముగా నుండునో విశ్వాసముతో మనము ఈ దినముననే చూడవలెను.